Hi Vinu, Sankranti అయిపోయింది, సెలవులు అయిపోయినాయి. ఇప్పుడు ఏంటంటే మన ఇంటి దగ్గర నుంచి మన వర్క్ ప్లేస్ కానీ మన పట్టణాలు బయలుదేరవలసిన పరిస్థితి. బయలుదేరుతున్నాం. చాలా బాధగా ఉంది కదా అందరికీ. బండి కానీ కారు కానీ స్టార్ట్ చేసేటప్పుడే అబ్బా వెళ్ళకుండా ఉంటే బాగుండు, ఇంకా కొన్ని రోజులు ఉంటే బాగుండు, సొంత వాళ్ళ దగ్గర ఉన్నాం, సొంత ఊరు వచ్చాం, మంచి వాతావరణంలో ఉన్నాం, అందరినీ మిస్ అవుతున్నాం అనే ఫీల్తో బండి స్టార్ట్ చేసినప్పుడే ఇబ్బంది మొదలైంది కదండి. మనసుకి ఏదో తెలియని బాధ. ఓకే అండి, తప్పదు, ఎందుకంటే బతుకు బండి నడవాలి కదా. సో తప్పదు, వదిలి మనం మన భవిష్యత్తు కోసం మనం సిటీస్కి వెళ్ళిపోయి ఉద్యోగాలు చేసుకుంటున్నాం, లేకపోతే వ్యాపారాలు చేసుకుంటున్నాం, తప్పదు. కానీ మళ్ళా పండుగ ఎప్పుడు వస్తుందని వెయిట్ చేస్తాం సంవత్సరం. ఈ సంక్రాంతి సెలవులు మనకి చాలా పాఠాలు నేర్పినాయండి. దాంట్లో కొన్ని పాఠాల గురించి నేను చెప్తాను, కొన్ని మీరు కమెంట్ చేద్దరు కానీ. ఒకటి ఏంటంటే మానవ సంబంధాలు ఏంటన్నా తెలిసింది. ఈరోజు ఏంటంటే న్యూక్లియర్ ఫ్యామిలీస్, నాలుగు గోడల మధ్యన మన ఇద్దరు కానీ ముగ్గురు కానీ లేకపోతే నలుగురు కానీ ఉండే ఆ న్యూక్లియర్ సిస్టంలోకి వెళ్ళిపోయాం. కానీ మన ఊరు వచ్చినప్పుడు ఏంటంటే నలుగురితో సత్సంబంధాలు, నవ్వు, ఆట పాట అన్నీ చాలా ఎంజాయ్ చేసాం కదా అండి. ఇది మన జీవితంలో న్యూక్లియర్ ఫ్యామిలీ అయినా సరే దీన్ని మిస్ కాకూడదు. ఏంటంటే ఈరోజు ఏమవుతుందంటే న్యూక్లియర్ ఫ్యామిలీస్లోనే ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఏంటంటే కలిసి భోంచేయడానికి సమయం కుదరదు, ఎందుకంటే షిఫ్ట్ల మీద వర్క్ చేస్తారు, వర్క్ ఫ్రమ్ హోమ్ వర్క్ చేసే వాళ్ళు ఉంటారు, వర్క్ ఫ్రమ్ ఎనీవేర్ చేసే వాళ్ళు ఉంటారు. ఇలా డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఈరోజు వచ్చిన తర్వాత మనం కలిసి భోంచేయడం కూడా మర్చిపోయాం యాక్చువల్గా. సో మిడ్ నైట్ భోజనాలు, టీవీ చూస్తూ భోజనాలు, సెల్ చూస్తూ భోజనాలు. ఎందుకంటే ఏమన్నా అంటే మనం అడ్వాన్స్ లైఫ్కి వెళ్ళిపోయాం, అప్గ్రేడ్ అవ్వామని అనుకుంటూ ఉంటాం. ఇవన్నీ కాదు కదా. మన ఈ సంక్రాంతి సెలవుల్లో చూస్తుంది ఏంటంటే కలిసి భోజించడం, కలిసి ఉండటం, కలిసి ఆనందించడం కదండి. ఇది కావాలి. ఇది మనకు ఒక పాఠం కింద మనకి మారాలి. సాంప్రదాయాలకు వచ్చిన చాలా విధమైన సాంప్రదాయాలు మన జనరేషన్, నెక్స్ట్ జనరేషన్ తెలియని సాంప్రదాయాలు ఉంటాయి. అలాంటివి చాలా చూసాం కదా. మనం చాలా ఆతృతగా పిల్లలు ఆ సాంప్రదాయాలు ఏంటి అని మన అడిగే సందర్భాలు చూసాం. ఉదాహరణకి అంటే అరిటాకులో భోజనం చేయడం, ఇది మనం మిస్ అవుతూ ఉంటాం. అసలు మన పిల్లలకి నేల మీద కూర్చొని మఠం వేసుకొని భోజనం చేయడం కూడా తెలియని పరిస్థితులు చాలా ఫ్యామిలీస్ ఈరోజు కూడా ఉన్నాయి. అలాంటి పిల్లలకి ఏంటంటే మన ట్రెడిషన్, మన కష్టం గురించి మనం ఫేస్బుక్లోని లేకపోతే వాట్సాప్లో స్టేటస్లో చూడటం తప్ప వీళ్ళు ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయలేదు. ఈరోజు ఏంటంటే వాళ్ళు నేరుగా ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ చేశారు. వాళ్ళు చాలా సంతోషించారు. మన యొక్క ట్రెడిషన్, మన యొక్క సైంటిఫిక్ ట్రెడిషన్ అవ్వచ్చు, లేకపోతే రిలీజియస్ ట్రెడిషన్ అవ్వచ్చు, ఏదైనా సరే. సో దీనికి ఒక మంచి అవకాశం కలిగింది ఎప్పుడంటే మన ఊరు వచ్చినప్పుడు కనీసం ఆ ట్రెడిషనల్ వేలో ట్రెడిషనల్గా ఫుడ్ తిన్నప్పుడు. దీన్ని ఎందుకు చెప్తున్నానంటే ఇది మన ఇంట్లో కూడా పండగలు జరిగేటప్పుడు మళ్ళా సంక్రాంతికో లేకపోతే ఇంకో పండుగ కాకుండా మన పట్టణాల్లో ఉండేటప్పుడు మనం కూడా ఇదే ట్రెడిషన్ ఇంటి దగ్గర ఫాలో చేసినట్లయితే పిల్లలకి మన ట్రెడిషన్తో ఒక బాండింగ్ అనేది ఉంటుందండి. ఇంకొక పాఠం ఏంటంటే మన సాంప్రదాయ ముగ్గు పెట్టడం, లేకపోతే గొబ్బిళ్ళు వేయటం, ఇవన్నీ ఏంటంటే వీళ్ళు ఏంటంటే సోషల్ మీడియాలో చూస్తున్నారు. మనం ఏంటంటే మట్టి తాకకూడదు, బయటికి వెళ్ళి ఆడుకోకూడదు అని చెప్పి చాలా రెస్ట్రిక్షన్స్ పెడతాం. ఈరోజు అలాంటి పిల్లలు మట్టితో ఆడుకోవడానికి చాలా ఇష్టపడ్డారు. అంటే ఏంటంటే వీళ్ళకి నేచర్తో కనెక్ట్ అనమాట. ఒకటి మీకు ఎప్పుడైతే పిల్లలు బంక మట్టితో ఆడతారో ఏంటి పిల్లల్లో మోటార్ స్కిల్స్ పెరుగుతాయి. అంటే వాళ్ళ హ్యాండ్ రైటింగ్, గ్రిప్పింగ్ ఇవన్నీ పెరుగుతాయండి. సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. సో ఏంటంటే పిల్లలు ఇలాంటి నేచర్తో కనెక్ట్ అవ్వడానికి మంచి అవకాశం ఈ పండగ కలిగించింది. అదేవిధంగా మన సాంప్రదాయాలు, మన వంటలు, మన కట్టు బొట్టు, తర్వాత వాళ్ళకి డ్రెస్సింగ్. సో ట్రెడిషనల్ డ్రెస్ వేసుకోవడం అంటే ఏంటి, దాంట్లో ఉండే ఆనందం ఏంటో కూడా మన పిల్లలు చూసారు. కానీ నాకు బాధాకరమైన విషయం ఏంటంటే ఈ ట్రెడిషనల్ డ్రెస్సింగ్ కూడా దూరం చేసేసారు పండగలో. ట్రెడిషనల్ డ్రెస్ వేసుకోవాల్సిన సందర్భంలో కూడా మన పిల్లలకి వెస్ట్రన్ వేరే కొనిస్తున్నాం. ఏంటంటే ఈరోజు ఆన్లైన్ అదేవిధంగా అనేక ఆఫర్స్తో అనేక మాల్స్ అదేవిధంగా షాప్స్ మనకి ఏంటంటే వెస్ట్రన్ వేర్ని పుష్ చేస్తుంది. మనం చాలా సాంప్రదాయాల గురించి చాలా ప్రసంగాలు, ఉపన్యాసాలు, లేకపోతే వాట్సాప్లో డిబేట్లు చేస్తూ ఉంటాం. కాకపోతే మన పిల్లలకి పండగ వచ్చినప్పుడు ఏమి ఇస్తున్నాం డ్రెస్సులు అనేది ఆలోచించాలి. ఏంటంటే వెస్ట్రన్ వేర్ వేయిస్తున్నాం, తప్పండి. సో సాంప్రదాయ దుస్తులతో మన పిల్లలకి వాళ్ళని పండగ సెలబ్రేట్ చేయనివ్వాలి, అది ఇంపార్టెంట్ అండి. సో ఇదే ట్రెడిషన్ మన ఊరు వెళ్ళినప్పుడు కూడా మన పిల్లలకి ఈ అలవాట్లు చేయడం చాలా మంచిది. నెక్స్ట్ ఇంకేం నేర్చుకున్నామంటే మన తెలియని మన దూరపు చుట్టాలు, మన దూరపు బంధువులు, మన రిలేటివ్స్, అదేవిధంగా కజిన్స్ మధ్యన సత్సంబంధాలు లేవు, కనెక్ట్ లేదు యాక్చువల్గా. అంటే ఎవరి జీవితం వాళ్ళదే. సో ఈరోజు ఊరు వచ్చినప్పుడు మన అందరినీ కలిసాం కదా, ఇప్పుడు ఏంటంటే మంచి అవకాశం వీళ్ళందరితో కనెక్ట్ అవ్వడం కోసం. ఎందుకంటే ఈరోజు టెక్నాలజీ కూడా బాగా డెవలప్ అయింది కాబట్టి మంచి వాట్సాప్ గ్రూప్, ఒకటి ఫ్యామిలీ గ్రూప్ స్టార్ట్ చేసి వాళ్ళందరితో రెగ్యులర్గా కనెక్ట్ అవ్వడం కూడా చాలా మంచిది. ఇలాంటప్పుడు ఏంటంటే చాలా విషయాలు షేర్ చేసుకోవడానికి, నేర్చుకోవడానికి, వాళ్ళ యొక్క అభిరుచులు, వాళ్ళ యొక్క సాంప్రదాయం, వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు ఏంటి అని అన్నీ తెలుసుకోవడానికి అటు ఇటు మన ఈ మీడియాని యూస్ చేసి కనెక్ట్ అవ్వడానికి మంచి అవకాశం కదండి, ఏమంటారు? తర్వాత విషయానికి వచ్చినట్లయితే ఫుడ్. ఈరోజు మన ట్రెడిషనల్ ఫుడ్స్ నుంచి వెళ్ళిపోతున్నాం దూరంగా. ట్రెడిషనల్ ఫుడ్స్ వదిలేయండి, సాధారణంగా వండుకుంటే ఈరోజు ఎంత దారుణమైన పరిస్థితి ఏంటంటే రైస్ కుక్కర్లో రైస్ పెట్టుకొని ప్యాకెట్ కర్రీ కోసం బయటకు వెళ్ళి ప్యాకెట్ కర్రీస్ తెచ్చుకుంటున్నాం. బ్యాచిలర్ లైఫ్లో మన ఫ్యామిలీ లైఫ్స్ కూడా మారిపోయినాయండి. సో వండుకోవడం కూడా మానేసాం యాక్చువల్గా. ఇంట్లో ఏంటంటే కుకింగ్ అనే కాన్సెప్ట్ కూడా పక్కన పెట్టి, ఎందుకు ఎప్పుడే మనకి అగ్రిగేటెడ్ ఫుడ్ అగ్రిగేటెడ్ యాప్స్ ఉన్నాయి కదా, వాళ్ళకి మనం యాప్లో ఆర్డర్ చేస్తే ఇంటికి వచ్చేసే కాన్సెప్ట్ ఎప్పుడైతే డెవలప్ అయిందో మనం ఇంట్లో ఆ ట్రెడిషన్ కూడా వదిలేసామండి. వంట వండుకోవడం మానేసాం. ఇది చాలా దారుణమైన పరిస్థితిలోకి వెళ్తుంది. దీనివల్ల ఏంటంటే మనకు ఒబేసిటీ, తర్వాత హార్ట్ ప్రాబ్లమ్స్, బీపీ, షుగర్, ఇలా అనేక లైఫ్ స్టైల్ డిసీజెస్ మనకి రావడానికి ఇది పెద్ద రీజన్ అండి. ఇంకోటి ఏంటంటే ఆ ప్లాస్టిక్ కవర్స్లో ఫుడ్ మనం తింటున్నాం. సో ఏమవుతుందంటే మనకి క్యాన్సర్ కారకం కూడా. సో ఇలాంటి లైఫ్ స్టైల్ నుంచి బయటికి రావడం కోసం మన ట్రెడిషనల్ వంటలన్నీ మనం ఏంటంటే ఈ సంక్రాంతికి మనం వండుకున్నాం కదా, చాలామంది కట్టెల పొయ్యి మీద వండుకొని ఉంటారు, లేకపోతే గ్యాస్ స్టవ్ మీద కుక్ చేసి ఉంటారు. అయినా సరే ఆ కుకింగ్ అనే ఎఫర్ట్ మనం కలిసి ఉన్నప్పుడు చేసాం కదా. ఇదే పని ఏం చేయాలంటే మనం మన పట్టణాన్ని తిరిగి వచ్చినప్పుడు దయచేసి మన వంట మనం వండుకోవడానికి ప్రయత్నించాలి. తర్వాత అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే మనకి ఏంటంటే ట్రెడిషనల్ ఫుడ్ పిల్లలకి పెట్టే అలవాటు కూడా మనం వదిలేస్తాం. ఏంటంటే ఈరోజు పిజ్జాస్, బర్గర్స్, తర్వాత శాండ్విచెస్, కేక్స్, ఇలా జంక్ ఫుడ్స్ ఇవ్వడం బాగా అలవాటు చేసేసుకున్నాం. ఏంటంటే మనకు కూడా చాలా ఈజీ అయిపోయింది. ఈవెన్ బాక్సుల్లో కూడా, స్నాక్ బాక్స్లో కూడా ఇవే పెట్టి పంపిస్తున్నాం. ఎందుకంటే మనకి చాలా ఈజీ. మనకి ఏంటంటే ఆ సమయాన్ని మనం సోషల్ మీడియాకో లేకపోతే టీవీకో మనం అతుకుపోవాలి. అందుకని మనం ఇవన్నీ ఈజీగా దొరికే చేస్తున్నాం. మన పట్టణాలకు వచ్చినప్పుడు ఇవన్నీ చేస్తున్నాం. పల్లెకి వెళ్ళినప్పుడు మనం ఏం చేస్తామండి? పోకండ్లు, బూర్లు, గారెలు, జంతికలు, రకరకాల ఐటమ్స్ అండి, చక్కగా అన్నీ తిన్నాం. ఇవన్నీ తీసుకెళ్ళి బామ్మగారి వంటలు అని చెప్పి లేబుల్ చేయకండి, ఫర్గటన్ రెసిపీస్ అని లేబుల్ చేయకండి. ఇవన్నీ మనం కూడా చేయగలం. ఎప్పుడైతే మనం చేస్తాం ఆ సాంప్రదాయం కంటిన్యూ అవుతుందండి. అది చాలా ఇంపార్టెంట్. తర్వాత ఈరోజు పిల్లలకి ఏంటంటే సఫిక్స్, ప్రిఫిక్స్ తెలియకుండా పోతుంది. సఫిక్స్ అంటే గౌరవం అన్నమాట. ఈరోజు ఏకవచనంతో పిల్లలు మాట్లాడుతున్నారు. ఇది చాలా చోట్ల చూస్తున్నాం. మన పిల్లలు అందరిలో ఉండేదే. ఏ పిల్లల టౌన్లో ఉండే పిల్లల్ని అడగండి, గారు ఉండదు, లేకపోతే ఆ రెస్పెక్ట్ ఉండదు, మీరు ఉండదు. ఏకవచనంతో బాగున్నారా, బాగున్నావమ్మా అని అడిగితే బాగున్నాను ఇలాగే మాట్లాడుతున్నారు. బాగున్నాను తాతయ్య, బాగున్నాను అమ్మమ్మ, లేకపోతే బాగున్నాను మామయ్య, లేకపోతే ఇంగ్లీష్లో మాట్లాడితే బాగున్నాను అంకుల్ అనే పదాలు రావట్లేదండి ఈరోజు పిల్లల్లో. ఏంటంటే మనం ఏంటంటే ఎప్పుడైతే ఈ మెటీరియలిస్టిక్ వరల్డ్లో పిల్లలు పెంచుతున్నామో ఇలాంటివి జరుగుతున్నాయి. ఈ పల్లెల్లో చూడండి, మీరు వెళ్ళారు కదా, మీ ఊర్లో చూడండి ఎంత రెస్పెక్ట్తో మాట్లాడుతున్నారు పిల్లలు కూడా. అదే రెస్పెక్ట్ మన పిల్లలు కూడా నేర్పించాలండి ఇంక నుంచి అయినా. సో రెస్పెక్ట్తో మాట్లాడడం పిల్లలు నేర్పించండి. ఎందుకంటే ఇదొకటి ఈ పండగ సీజన్లో మనం తెలుసుకున్న విషయం అండి. మనం ఒకటి వింటూ ఉంటాం, early to bed early to rise తెలుసు కదా మనకి. మన పల్లెల్లో ఈ రోజు కూడా అది యాక్చువల్గా 7-8 అవగానే పడుకుని పోతారు. చాలామంది అంటూ ఉంటారు వీడియో చూస్తూ, వాళ్ళు కూడా సీరియల్ చూస్తూ లేట్గా ఉండాలి. ఏదైనా సరే కొంచెం ఎర్లీగా పడుకుంటారు మన మీద. అదేవిధంగా ఉదయాన్నే సూర్యుడు ఉదయించే ముందు వాళ్ళు లేవటం వాళ్ళకి అలవాటు. ఏంటంటే సూర్యకిరణాలు వాడి బాడీలోకి వెళ్తాయి, వాళ్ళు అందుకే హెల్తీగా ఉంటారు. ఈ సూర్యకిరణాలు మన బాడీలోకి వెళ్ళడం వల్ల విటమిన్ డి అనే ఒక విటమిన్ బాడీలోకి ఎంటర్ అవుతుంది. ఖర్చు లేని విటమిన్ అండి అది. సో ఏంటంటే మనం ఏం చేస్తామంటే మనం పట్టణానికి వచ్చిన తర్వాత మనం అక్కడ పల్లెల్లో ఉన్నప్పుడు మనం లేచాం, కాకపోతే పట్టణానికి వచ్చినప్పుడు ఏం చేస్తామంటే మనం మళ్ళీ ఆ సెల్ ఫోన్తో 12, 1 గంట వరకు కూర్చోవటం, ఆ రీల్స్ చూడటం, లేకపోతే ఇంకోటి చూడటం, ఇంకోటి చూడటం, టీవీలు చూడటం, లేట్ నైట్గా బిర్యానీలు తినటం, ఫుడ్ ఆర్డర్ చేసుకోవటం, ఇలాంటి సెడేటివ్ లైఫ్ స్టైల్స్ ఏం చేస్తున్నాయంటే మనకి ఒబేసిటీ పెంచుతుంది. అదేవిధంగా మన లైఫ్లో అనేక ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఒకటి దయచేసి మన పట్టణం నుంచి వచ్చినప్పుడు మనం పల్లెల నుంచి వచ్చినప్పుడు ఒక మంచి అలవాటు నేర్చుకున్నాం. ఏం తెలుసు కదండి, త్వరగా పడుకోవడం, త్వరగా లేవటం. ఇది మనకి ఆరోగ్యాన్ని ఇస్తుందండి. అదేవిధంగా పల్లెల్లో మనకి ఇంకొక సత్సంబంధం గురించి నేను చెప్పాలంటే ఏంటంటే, మనం ఎప్పుడైతే పట్టణాలకు వచ్చామో మనకి ఎవరితోని ఇరుగు పొరుగుతో కూడా మనకు అసలు సంబంధాలు లేకుండా పోతుంది. ఏంటంటే అపార్ట్మెంట్ జీవితం. కింద నాది కాదు, పైన నాది కాదు, పక్కది నాది కాదు, ఎదురుది నాది కాదు, వెనకాలది నాది కాదు, ఏది నాది ఏది కాదు. అపార్ట్మెంట్ కొంటారు, ఏది మంది కాదు. అలాంటి జీవితం నాలుగు గోడల మధ్యలో మనం బతుకుతున్నాం. సో ఇలాంటి బతుకు వల్ల ఏంటంటే మనకేంటంటే స్ట్రెస్, డిప్రెషన్, మూడ్ స్వింగ్స్ ఇలా అనేక రోగాలతో సఫర్ అవుతున్నాం. ఎందుకంటే ఒకసారి బయట తిరగండి, పార్కులకి వెళ్ళండి, పట్టణంలో ఉన్నా సరే అటు ఇటు తిరగండి, నవ్వండి, నలుగురితో కలిసి ఉండండి. ఎందుకంటే పల్లెల్లో వాళ్ళు అంత ఆరోగ్యంగా అంత సంతోషంగా ఉండటానికి కారణం ఏంటంటే ఇదే, the mingle with others. నాలుగు గోడల మధ్యన వాళ్ళు ఉండిపోరు. చాలామంది చెప్పే సాకు ఏంటంటే ఆఫీసు, ఇల్లు, ఇంతకన్నా నాకు జీవితం లేదు. దీని మధ్యలో ఇంకొక జీవితం ఉందండి. అది ఏంటంటే వర్క్ లైఫ్ బ్యాలెన్స్. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకొని చక్కగా మన జీవితాన్ని హ్యాపీగా గడపచ్చు. ఈ సంక్రాంతి సెలవులు మనకి నేర్పించిన అనేక పాఠాలు, కొన్ని పాఠాలు మేము ముందు పెట్టాను. మీకేమైనా అనుభవాలు ఉంటే నాకు కొంచెం కామెంట్ చేయండి.